హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Village Star Rajesh. మీరు చూస్తున్నారు కాశీ, కాశీలోని రత్నేశ్వర్ మహాదేవ్ ఆలయం. ఈ ఆలయం అనేది కాశీలోని గంగానది ఒడ్డున ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఆలయం అనేది కొంచెం పక్కకు ఒరిగి ఉంటుంది. ఇలా ఇటువంటి ఆలయం అనేది ఎక్కడ కూడా ఉండదు. ఎందుకంటే కొంచెం పక్కకు ఒరిగి ఉండే ఆలయాలు ఎక్కడ లేవు కూడాను. ఈ ఆలయాన్ని మనం వేసవికాలంలో మాత్రమే దర్శించగలం. ఎందుకంటే మిగతా సమయంలో వర్షాకాలంలో ఎప్పుడు కూడా నీటిలో మునిగిపోయి ఉంటుంది. శీతాకాలం చూడగలం మళ్ళీ. ఈ వేసవికాలం మే, జూన్, జూలై ఈ మూడు నెలల్లో మాత్రం ఈ రత్నేశ్వర మహాదేవ ఆలయాన్ని మనం దర్శించవచ్చు. ఈ రత్నేశ్వర మహాదేవ ఆలయం అనేది ఎంతో చరిత్రను కలిగి ఉంది. ఈ రత్నేశ్వర మహాదేవ ఆలయం అనేది కాశీలోని మణికర్ణికా ఘాట్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఈ రత్నేశ్వర మహాదేవ ఆలయానికి ఎదురుగానే శ్రీ దత్తాత్రేయ స్వామి ఆలయం అనేది ఉంటుంది. ఇక్కడ దత్తాత్రేయ స్వామి ప్రతిరోజు కూడా వచ్చి ఇక్కడ గంగానదిలో స్నానం చేస్తారని చెప్పి ప్రశస్తి. అదే వర్షాకాలంలో కనుక మీరు చూసినట్లయితే ఈ ఆలయం పై గోపురం వరకు కూడా నీటిలో మునిగిపోయి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఆలయం చూడాలంటే వేసవికాలంలో మాత్రమే మనం చూడగలం. వేసవికాలంలో రావడం వల్ల యూజ్ ఏంటంటే అరవై నాలుగు ఘాట్లు కూడా మనం మెట్లపై నుంచి దర్శించుకుంటూ వెళ్ళొచ్చు, అన్ని ఘాట్స్ చూడగలం. అదే వర్షాకాలంలో వస్తే ఇవన్నీ కూడా నీటిలో మునిగిపోయి ఉంటాయి ఫ్రెండ్స్, గంగానది వరదల కారణంగా. మనం ఇప్పుడు ప్రస్తుతం అయితే మణికర్ణిక ఘాట్లో అయితే ఉన్నాం మనం. చూడండి ఒక్కసారి, కాశీ అనేది ఎన్నో వేల సంవత్సరాల చరిత్రను కలిగి ఉంది. ప్రపంచం మొత్తం కూడా ప్రళయం వచ్చి మునిగిపోయిన పరమేశ్వరుడు ఈ ఆలయాన్ని నీటిలో మునిగిపోకుండా కాపాడతాడు కాశీని. ఈ కాశీని తన త్రిశూలం మీద నిలబెడతాడు. ప్రపంచం మొత్తం మునిగిపోయినా సరే కాశీ అనేది మాత్రం ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుంది. అన్ని యుగాల్లోనూ నిలిచి ఉండేదే కాశీ. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఏ యుగంలోనూ కూడా కాశీ అనేది ఉంటుంది. ఇక్కడ కాశీలో వేల మంది సాధువులు అనేవారు మనకు కనబడతారు. ఇక్కడ వారు మనకి సాధారణ మనుషుల వలె కనబడతారు, కానీ వారందరూ కూడా సాధువులు. వారు వారు ఎల్లప్పుడూ కూడా జపం చేసుకుంటూ సాధన చేసుకుంటూ భగవత్ సాధనలో నిమగ్నమై ఉంటారు. వారు అసలు మనల్ని పట్టించుకొని కూడా పట్టించుకోరు మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళినా సరే. అటువంటి వారు ఎక్కువగా మణికర్ణిక ఘాట్లో కనబడతారు. ఎందుకంటే చాలామంది అఘోరాలు వచ్చి ఇక్కడ సాధనలు చేస్తూ ఉంటారు. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు, వెళ్ళినా సరే దగ్గరికి రానివ్వరు. సబ్స్క్రైబ్ చేయండి.